Hi, welcome to my channel Ammunew 2024 అండి. ఈరోజు కార్స్ గురించి GST 2.0 గురించి తెలుసుకుందామండి. ఈరోజు Maruti Suzuki Alto K10 అండి. ఇది 3,69,600 పడుతుంది అనమాట అండి. నెక్స్ట్ బ్రీజా అండి. ఈ మోడల్ చాలా ఫేమస్. దీనికి ఇప్పుడు 8.25 lakhs పడుతుందండి. ఇవన్నీ వేరియంట్స్ అన్నీ డిఫరెంట్ మీ తీసుకోవడం బట్టి ఉందండి. ఇదేమో సిలేరియో 4.69 lakhs పడుతుందండి.
చేసింది. Sameer, Vidya phone trace, call list, last location, I need everything.
Please subscribe my channel. Celerio model చాలా
Sir,
బాగుంటుంది. నెక్స్ట్ డిజైర్ అండి. డిజైర్ 6.25 lakhs పడుతుంది.
engagement shopping వెళ్దానికి ఏమైంది సార్?
ఇది కూడా చాలా ఫేమస్ అయిన మోడల్ అండి. వేరియంట్ కూడా చాలా బాగుంటుంది కూడా. నెక్స్ట్ మనకి
విద్య తన పర్సనల్ ఫోన్ లాస్ట్ డైల్లో 4:30కి మీకు కాల్ చేసింది సార్. అప్పుడు తన లొకేషన్ ఆఫీస్ దగ్గరే చూపిస్తుంది.
ఈకో మోడల్ అండి. ఇది 5.18 lakhs పడుతుంది అనమాట అండి.
కానీ తన ఆఫీస్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడానికి లాస్ట్ లొకేషన్ కోకాపేట దగ్గర చూపిస్తుంది సార్.
నెక్స్ట్
కోకాపేట్, విద్య కోకాపేట వైపు వెళ్ళే ఛాన్సే లేదు.
ఎర్టిగా అండి. ఇది 8.80 lakhs పడుతుంది.
షాపింగ్ మాల్
ఇది ఫ్యామిలీకి చాలా ఉపయోగపడిన వెహికల్ అని. ఈ GST తగ్గించడం వల్ల వెహికల్స్ చాలా తక్కువలో దొరుకుతున్నాయి అనమాట అండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే షోరూమ్కి వెళ్ళి GST తగ్గిన వెహికల్స్ అడిగితే మీకు వివరాలని చెప్తారండి. నెక్స్ట్ మోడల్ ఎర్టిగా 8.80 అండి. నెక్స్ట్ వ్యాగనార్ అండి, 4.99 lakhs అండి. ఇది కూడా ఫ్యామిలీకి చాలా తక్కువలో ఉంటున్న
Astronaut Aryan, ready for takeoff? Safety check. All done, ma'am. Spaceship में 6 airbags हैं.
ఎస్యూవి వెహికల్ అండి. నెక్స్ట్ ఎస్ ప్రోస్ అండి. ఇది 3.49 lakhs అండి. ఇది కూడా చాలా తక్కువ బడ్జెట్లో ఉంటుంది. నెక్స్ట్ Mahindra Hyundai అండి, సారీ Hyundai i10. ఇది వేరియంట్స్ కూడా మీకు స్క్రీన్ షాట్ పెట్టానండి. మీకు ఏదైనా వేరియంట్లో ఉన్నాయి చూసుకుని చూస్ చేసుకోండి. నెక్స్ట్ అనదర్ మోడల్ క్రేటా. ఇదే భారతదేశంలో అత్యధికంగా అమ్ముడుపోయిన క్రేటా మోడల్స్ అండి. ఈ మోడల్స్లో మీకు చాలా తక్కువ బడ్జెట్లో దొరుకుతున్నాయండి ఇది కూడాను. Next another model Venue. Venue కూడా Hyundai venue కూడా 4 వేరియంట్స్ ఉన్నాయి. 4 వేరియంట్స్ కూడా మీకు అవైలబుల్గానే ఉంటుంది. ఇది కూడా GST 2.0లో ఉన్నాయి. నెక్స్ట్ అనదర్ మోడల్లో Mahindra మోడల్స్ చూపిస్తానండి. Mahindra XUV. ఇవి మొత్తం అన్ని మోడల్స్ కలిపి మీకు చూపిస్తున్నానండి. Mahindra కూడా మంచి వెహికల్సే.
ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel and follow my channel. మీకు ఇలాంటి వీడియోస్ అన్నీ సపోర్ట్ చేయండి. ఇలాంటి మెసేజ్ వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకొచ్చడానికి ట్రై చేస్తూ ఉంటాను. Please subscribe my channel. Thank you. Thank you for watching my channel.
ఇలాంటి కేటగిరీస్లో అవార్డ్స్ ఇస్తున్నాం కానీ బెస్ట్ యాక్టర్ కేటగిరీ పెడితే you would be the winner.
Thank you.